చిత్తూరు జిల్లా కుప్పం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని స్థానిక పిఈఎస్ ఆసుపత్రి వారి సౌజన్యంతో ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో దీర్ఘకాలిక కంటి సమస్యలు ఉన్నటువంటి వృద్ధులు, మధ్య వయస్కుల 100 మంది పాల్గొన్నారు. ప్రతి నెల రెండవ శనివారం నాడు లయన్స్ క్లబ్ ద్వారా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్టుగా Lions Club regional chairperson doctor A Mahesh తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంటి సమస్యలతో బాధపడుతున్న వారు తమ నిర్వహిస్తున్న కంటి వైద్య శిబిరంలో పాల్గొని ఉచిత వైద్యాన్ని అందుకుంటారని, ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న వారికి పరీక్షలు నిర్వహించి ఎవరైతే కంటి శస్త్రచికిత్సకు అర్హులవుతారో వారిని పిఈఎస్ ఆసుపత్రి వారు వారికి మెరుగైన వైద్య సేవలను అందించి వారి దీర్ఘకాలిక కంటి సమస్యలను పరిష్కారం చేస్తారని, ఇంతటి మంచి కార్యక్రమానికి వారి వంతు సహాయాన్ని అందించడం తమకెంతో ఆనందంగా ఉందని వారికి లయన్స్ క్లబ్ తరపున ధన్యవాదాలు తెలిపారు. వైద్య శిబిరంలో పాల్గొన్న 100 మందిలో 20 మంది శస్త్రచికిత్సకు వైద్యులు సిఫారసు చేసినట్లుగా ఆయన తెలిపారు. వైద్య సేవలో పాల్గొన్న వారికి డాక్టర్ ఏ మహేష్ వారి కుటుంబ సభ్యులు భోజన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ కార్యదర్శి పీజీ సెల్వం, కోశాధికారి ప్రసాద్, సభ్యులు చరణ్, కృష్ణమూర్తి, లెనిన్, కుప్పం ఇంజనీరింగ్ కళాశాల ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్ మాధవన్, గంగాధర్ పాల్గొన్నారు.